అంశం ఏది నారాయణకి సంబంధించి అందాల భామలను చూసి మంత్రులు సొల్లుగార్చుకుంటుర్రు, జీతాలు పెంచేందుకు డబ్బులు లేవు, అందాల భామల కోసం సొల్లు కార్చుకుంటూ కోట్లు ఖర్చు పెడుతున్నారు, కొంచెమైనా సిగ్గుండాలి, రేవంత్ ప్రభుత్వంపై నారాయణ ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు నారాయణ స్టేట్మెంట్ తెలంగాణ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారిపోయింది. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే ఇది నేను చెప్పిన స్టేట్మెంట్ కాదు, ఇంకా నారాయణ ఆయన చెప్పిన స్టేట్మెంట్కు సంబంధించి సిపిఐకి సంబంధించిన జాతీయ ప్రధాన కార్యదర్శి ఆయన ఏమన్నాడంటే అందాల భామలను చూసి మంత్రులు సొల్లుగా అరుస్తుర్రు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు చెప్పిండు నారాయణ అంటే, ఈ తెలంగాణలో రైతులకు సంబంధించి ఇబ్బంది పడతా ఉన్నారు, వర్షం పడితే పట్టించుకోలేదు, అంటే రకరకాల సమస్యలు అనేది ఇక్కడ ఉన్నప్పటికీ కూడా మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ దాని మీద సమీక్ష చేయకపోవడం, అందాల భామలకు సంబంధించి పూర్తి స్థాయిలో వస్తున్నారు అని ఏదైతే అంటున్నారో దానికి సంబంధించి పూర్తిగా కూడా రాష్ట్ర రాజకీయాలలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సో అందాల భామలతే వాళ్ళ గురించి ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే తెలంగాణలో టూరిజం పరిసర ప్రాంతాలకు సంబంధించి తీసుకెళ్ళిళ్ళు, పోనీ దానికి సంబంధించి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిల్లు కదా, దానికి సంబంధించిన స్పాన్సర్షిప్ ఎక్కడన్నా వచ్చిందా? రాలే. మన ఏ ఇరవై ఐదు కోట్లు హంఫట్ అని మన రాజుల సొమ్ము రాళ్లపాలు అన్నట్టు మన పైసలన్నీ కూడా హంఫట్ అయిపోయినాయి. అందాల భామలు పాల్గొన్న ప్రతి ఈవెంట్ నేను చాలా క్లియర్గా వాళ్ళు ఇచ్చే లైవ్ను చూసినా ఎక్కడా కూడా స్పాన్సర్షిప్ లేకుండా నడిచింది. అంటే ప్రభుత్వ ఖజానాకే భారీగా కూడా గండిపడ్డది. దాంతో ఏమైపోయింది, మన యొక్క పైసలకు వృధా అయిపోయినాయి. ఏదైనా ఒక కంపెనీయో లేకపోతే ఏదైనా ఎవరో ఒకరు పూర్తి స్థాయిలో దాన్ని స్పాన్సర్షిప్ చేస్తే ఏమవుతుంది అంటే భారం అనేది ప్రభుత్వం మీద పడదు, ఆటోమేటిక్గా అది ప్రజల మీద కూడా పడదు. కానీ ఇక్కడ ప్రభుత్వం నిండా మునిగిన పరిస్థితి, ఎలాంటి ఆదాయం లేదండి. అందాల భామలు తెలంగాణలో అడుగుపెట్టిన తర్వాత పూర్తి స్థాయిలో ఆ లైవ్ను అద్భుతంగా కవర్ చేయలేకపోయారు. పోనీ ప్రపంచ దేశాలకు సంబంధించిన జాతీయ అంతర్జాతీయ మీడియాలో కూడా కథనాలను నేను చూసే ప్రయత్నం చేసినా ఎక్కడా కూడా కనిపించే పరిస్థితి లేదు, అంతగా ప్రమోషన్ జరిగిన పరిస్థితి లేదు. తెలంగాణలో ఇక్కడ ఏది two thousand twenty five Miss వరల్డ్కు సంబంధించిన అనే అంశం మనం వినడం వదిలేయడం తప్ప అది పెద్దగా చర్చ కూడా కొనసాగుతలేదు. ఏది మొన్న నాగార్జున సాగర్, ఆ తర్వాత రామప్ప, ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా చార్మినార్, చౌమల్లా ప్యాలెస్, దాంతో పాటుగా కేసీఆర్కు సంబంధించి ఆ సెక్రటరియట్, కమాండ్ కంట్రోల్ సెంటర్, ఇవన్నీ కూడా వాళ్ళు విజిట్ చేయడానికి వచ్చినట్టుగా ఉన్నది. కానీ ఇక్కడ పోటీలు జరుగుతున్నాయి, దానికోసం ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది, దానికి పలానా పలానా కంపెనీలు స్పాన్సర్షిప్ ఉన్నాయని ఎక్కడ కూడా స్పష్టంగా కనబడతలేదు. సో ఒక పక్కన అక్కడ మన నిధులన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏది అంటే వృధా ఖర్చు అయిపోతున్నాయి, ఇక్కడ మంత్రులందరూ కూడా వాళ్ళ చుట్టే తిరుగుతున్నాడని నారాయణ గట్టి అనే స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు